కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఎమ్మెల్యే టికెట్టు ఖరారయ్యాక తొలిసారిగా ప్రత్యర్థి అయిన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పుట్టిన కావలి పట్టణంలోని పాత ఊరు నుంచి తన ఎన్నికల శంఖారావం పూరించారు. టీడీపీ జనసేన శ్రేణులతో భారీ ర్యాలీగా పాత ఊరుకు చేరుకున్న కావ్య కృష్ణారెడ్డి స్థానిక కృష్ణుడి బొమ్మ సెంటర్లో జరిగిన బహిరంగ సభలో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి లక్ష్యంగా తన విమర్శనాస్త్రాలను ఎక్కుబెట్టారు. ఎమ్మెల్యే తన స్వార్థానికి పాత ఊర్లో కక్షలు కార్పణ్యాలు పెంచి పోషిస్తున్నాడని ఆరోపించారు. ఇక్కడి యువతకు గంజాయి, ఇతర వ్యసనాలకు బానిసలను చేస్తున్నాడని, ఆ యువత తల్లిదండ్రుల ఉసురు ఎమ్మెల్యేకి తగలకపోదని తెలిపారు. పాత ఊర్లో ప్రభుత్వ ఆస్తులు, స్థలాలకు రక్షణ లేకుండా పోయిందని, ఇక్కడి వారిని ఎమ్మెల్యే భయభ్రాంతులకు గురిచేస్తున్నారని విమర్శించారు. తాను లోకల్ కాదని ఎమ్మెల్యే అంటున్నాడని, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కావలిలో నివాసముంటున్నట్లు చెప్పారు. నా ఆధార్ కావలి అని రెండు వేల పదహారు వరకు సొంతిల్లు లేని ఎమ్మెల్యే అప్పటి వరకు ఆయన ఆధార్ బెంగుళూరు అన్నారు. తాను పాత ఊరికి వస్తున్నానని సిద్ధమంటూ ఎమ్మెల్యే కటౌట్లు కట్టించాడని, ఎమ్మెల్యే అక్రమ గ్రావెల్, మట్టి, ఇసుక దోచుకోవడంలో సిద్ధమని, గంజాయి దిగుమతి చేయడంలో సిద్ధమని ఎద్దేవా చేశారు. తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని, పాత ఊర్లో అక్రమాలను అరికట్టి ఇక్కడి సమస్యలన్నింటికీ పరిష్కారం చూపుతానని కావ్య కృష్ణారెడ్డి తెలిపారు.
మీరందరూ కూడా గెలిపించారు. పాతూరు యొక్క గౌరవాన్ని ఎలా పెంచాడో మీరందరూ చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులకు రక్షణ లేదు, ఇక్కడున్న పంట కాలువలకు రక్షణ లేదు, ఇక్కడున్న ఎండోమెంట్ భూములకు రక్షణ లేదు. ఏ ఒక్క దానికి రక్షణ లేక ప్రజల మాన ప్రాణాలకు దోచుకుంటూ ఇక్కడ హత్యలు కార్పణ్యాలు చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న తరుణాన్ని మీరందరూ కూడా చూశారు. కాబట్టి ఈ సందర్భంగా నేను అందరినీ కూడా కోరుకుంటున్నా, ఒక్క అవకాశాన్ని కల్పించండి. కావలి పట్టణాన్ని సుందరవనంగా తీర్చిదిద్దే దాంట్లో నేను ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ప్రాంతం వ్యవసాయంలో ఉన్నటువంటి ప్రాంతం, ఇక్కడ వర్షం కురిస్తే తప్ప పంటలు పండినటువంటి ప్రాంతంలో పదేళ్ళు అభివృద్ధి చేయలేని ప్రతాప్ రెడ్డి, రోడ్డెక్కి దొంగతనం చేసిన ప్రతాప్ రెడ్డి మనల్ని దొంగ దొంగ అంటున్నాడు. సిగ్గుందా ప్రతాప్ రెడ్డి నీకు అని అడుగుతున్నా. ఈ కావలి అభివృద్ధికి నోచుకొని నువ్వు ఇంకొకరి గురించి కామెంట్ చేసే అర్హత నీకుందా అని అంటున్నా. ఈ పాతూరు గడ్డలో పుట్టిన ప్రతాప్ రెడ్డి ఈ గ్రామానికి ఏమి చేయకపోగా నువ్వు కలెక్షన్ల పేరుతో దేవుడు కూడా చందాలు దండుకుని చందాలు దండు దాంట్లో కూడా కమిషన్లు తిన్నే ప్రతాప్ రెడ్డి నువ్వెక్కడ నేనెక్కడ ప్రతాప్ రెడ్డి? దానం అంటే తెలియని నువ్వు పెట్టిన దాన్ని ఆశించకుండా పబ్లిసిటీ లేకుండా చేసే నన్ను నువ్వు ఏ విధంగా తిడతావు ప్రతాప్ రెడ్డి? ఇది ధర్మమా న్యాయమా అని నేను అడుగుతున్నా. అయిపోయింది, ఇంకా రోజులు లేవు, ఐదు రోజులే, ఐదు రోజులే ప్రతాప్ రెడ్డి. నీ దాష్టికం, నీ దౌర్జన్యం, నీ దౌర్జన్యం మొట్టమొదటి కావలి నడిబొడ్డున్నటువంటి పాత ఊర్లోనే నేను నీకు చూపిస్తా, చూపిస్తా ప్రతాప్ రెడ్డి.
ఇది పద్ధతి కాదు. సంస్కారం నేర్చుకో. చదువుకున్న వాళ్ళు ఇద్దరు కూడా మన స్వార్థానికి పిల్లల్ని బలి చేయొద్దని, ఆ తల్లిదండ్రుల కళ్ళ మింట నీళ్లు తెప్పిద్దని మరొక్కసారి కృష్ణుడు ముందు నేను ప్రతాప్ రెడ్డి మనసావారా కోరుకుంటున్నా. కట్టౌట్లకు ఓట్లు పడవు ప్రతాప్ రెడ్డి. కట్టౌట్లు కట్టౌట్లుగానే మిగిలిపోతాయి ప్రతాప్ రెడ్డి. నువ్వు పట్టే ప్రతి కట్టౌట్కి వేల ఓట్లు నాకు రాబోతున్నాయి. నన్ను ఆశీర్వదించబోతున్నారు, నన్ను దీవించబోతున్నారు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయబోతున్నారు ప్రతాప్ రెడ్డి. మన అందరం కూడా సంస్కారం ఉండాలి. మీరు చేసినా మేము సపోర్ట్ ఇవ్వాలి, మేము చేసినా మీరు సపోర్ట్ ఇవ్వాలి. ఇక్కడ యువతని నీ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు గంజాయి తాపించి, హెరాయిన్ తాపించి, మందు తాపించి నీ స్వార్థ రాజకీయానికి నీ తండ్రికి అన్నం పెట్టిన గడ్డ ఈ గడ్డ, నీకు అన్నం పెట్టిన గడ్డ ఈ గడ్డ, ఈ గడ్డకి నువ్వు ద్రోహం చేయడం ధర్మమా అని నేను ప్రతాప్ రెడ్డిని అడుగుతున్నా. ఈ బిడ్డలందరినీ ముందుకు బానిసలు చేస్తున్నావు. నీ స్వార్థ రాజకీయాలకి కొట్లాటలు ప్రోత్సహిస్తున్నావు. గంజాయికి తాపించి వాళ్ళ అనవసరంగా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు. ఆ తల్లిదండ్రుల ఉసురు నీకు తగిలిన్నాడు ప్రతాప్ రెడ్డి, కొట్టుకొని పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాజకీయాల్లో మన ఇద్దరం యుద్ధం చేద్దామంటే యుద్ధానికి నువ్వు సిద్ధం కాదు, నేను సిద్ధం. నీకు సిద్ధమా? నీకు ధైర్యం ఉందా? పిల్లల్ని ఎందుకు అడ్డు పెట్టుకుంటావు? వాళ్ళ చేత ఎందుకు ఆ కటౌట్లు కట్టిస్తావు? వాళ్ళ చేత ఎందుకు ఆ కటౌట్లు చింపిస్తావు? ఈ రోజు ప్రోగ్రాం ఉందని తెలుసు. ఇది ధర్మమా? ఇది పాతూరికి సంస్కారమా? నువ్వు ఎమ్మెల్యే అయితే నేను ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోతున్న ప్రతాప్ రెడ్డి సిగ్గుపడి ఏడవా నువ్వు, సిగ్గుతో ఏడవా నువ్వు. అసమర్థపు ఎమ్మెల్యే నువ్వు, నేను ఎమ్మెల్యే కాకముందే ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలే కావ్య కృష్ణారెడ్డి నువ్వు శంకిస్తావా ప్రతాప్ రెడ్డి? నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కావల నివాసం ఉన్న ప్రతాప్ రెడ్డి, నువ్వు సొంత ఇల్లు కట్టుకుంది రెండు వేల పదహారులో కట్టుకున్న ప్రతాప్ రెడ్డి, నువ్వు లోకల్ ఎట్ట అవుతావు ప్రతాప్ రెడ్డి? నీ ఆధార్ కార్డు బెంగళూరు, ఈ ఆధార్ కార్డు కావాలి, ఈ ఈ రేషన్ కార్డు కావాలి. నేను ప్రతాప్ రెడ్డి లోకల్, నువ్వెక్కడ లోకల్? నేను లోకల్. ఎక్కడ గ్రావెల్ దొరుకుద్దో నీకు తెలుసు, దానికి నువ్వు సిద్ధం. ఎక్కడ గ్రావెల్ ఉందో తెలుసుకోవడానికి సిద్ధం, ఎక్కడ గంజాయి ఉందో తెలుసుకోవడానికి సిద్ధం. వైజాగ్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న ప్రతాప్ రెడ్డి కమిషన్ల కకృతిపడి ఈరోజు కావలపట్నంలో గంజాయి అమ్ముకునే దాంట్లో కూడా కమిషన్ తీసుకునే ప్రతాప్ రెడ్డి నువ్వు నన్ను అంటావని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఎక్కడ ఇసుకుందో దాన్ని అమ్ముకుంటావు, ఎక్కడ గవర్నమెంట్ స్థలాల్లో దాన్ని అమ్ముకుంటావు. ఆఖరికి నీ నమ్ముకున్న కార్యకర్తల దగ్గర కూడా కమిషన్లో వదలని ప్రతాప్ రెడ్డి నువ్వు అవినీతి గురించి మాట్లాడటం ఎంతవరకు సబబని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతూ ఉన్నా.
దీనికి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారే ప్రోత్సహిస్తున్నారు. అటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని కూడా మేము గమనించాం. తప్పకుండా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇందాక రామిరెడ్డి గారు చెప్పినట్టుగానే ప్రతి కాలువని తీసి రైతులకు నీళ్లు అందించేదానికి కృషి చేస్తాం. ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.